ఈరోజు నేను ఆవ పెట్టిన పులిహోరకి ఆ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే నాకు ఒక ఫైవ్ టైమ్స్ దాకా వస్తుంది. అయితే నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది చెప్తా వచ్చేసేయండి. వన్ టీ స్పూన్ జీలకర్ర, అంతే వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ మెంతులు వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ దాకా అయితే ఆవాలు వేసుకోవాలి. ఆవాల ఫ్లేవర్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. కొంచెం ఒక వన్ టీ స్పూన్ దాకా పచ్చెనపప్పు వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి పచ్చెనపప్పు రోస్ట్ అయ్యేదాకా రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు కూడా చిటపిటలాడాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇవన్నీ ఇలా రోస్ట్ అయిపోయాక ఒక పది పదిహేను దాకా మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు, మనం తీసుకున్న మిర్చి స్పైసీకి తగ్గట్టు మనం మిర్చి అయితే ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఎండుమిర్చి కూడా మంచిగా పొంగేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మంచిగా ఆరిపోయేదాకా, మొత్తం కూల్ అయ్యేదాకా ఉంచుకొని తర్వాత మిక్సీ చేసుకోవాలి. పౌడర్ అయితే చేసుకోవాలి. ఆ పౌడర్ని మనం గ్లాస్ జార్లో కానీ లేదా ప్లాస్టిక్ దాంట్లో అయినా ఎయిర్ టైట్ దాంట్లో పెట్టేసి మంచిగా నిల్వ చేసుకుంటే మనకి ఎంత క్వాంటిటీ చేసుకున్నా కానీ మనకి యూజ్ అవుతుంది, ఏం పాడవదనమాట. నేనైతే కొంచెం క్వాంటిటీయే చేస్తాను, ఎప్పటికప్పుడు చేసుకుంటాను. ఒక ఫైవ్ టైమ్స్ వచ్చేదాకైతే చేసుకుంటాను అనమాట. మీరు పులిహోరలో ఈ పౌడర్ కలుపుతారా? కమెంట్ చేయండి. ఈ పౌడర్ యూస్ చేసి నేను ఎలా పులిహోర చేస్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది, అంటే పులిహోర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇలా పులిహోరలోకి పౌడర్ చేసుకుంటారా లేదా కమెంట్ చేసి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, వస్తాను మరి.